శుభమస్తు. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తంత్రము, గణతంత్రము, రాజ్యతంత్రము, ఆధ్యాత్మిక తంత్రము, ఇలా పలు విధాలుగా మనం ఈ తంత్ర శబ్దాన్ని, గణ శబ్దాన్ని వివేచన చేసినట్లయితే మనమంతా ఏదో ఒక తంత్ర వ్యూహంలో బంధింపబడి ఉన్నాం. ఎనిమిది గణాలతో కూడుకున్న ఈ దేహంతో లోక సంబంధాలు అనే తంత్రంలో కూరుకొని పోయి ఉన్నాం. మానవ సంబంధాలలో ఇల్లు, భర్త, భార్య, పిల్లలు, భౌతిక సంబంధాలు, ఉద్యోగం, అధికారి, తోటి ఉద్యోగులు, అలాగే వీధులలో ప్రయాణించే సమయంలో ముక్కు మొగం తెలియని వారు కూడా మన చుట్టూరా ఉంటారు. మనతో పోటీ పడుతూ వారి వారి వాహనాలను పరిగెత్తిస్తూ ఉంటారు. మనకు ఒక్కొక్కసారి ఆగ్రహం కూడా తెప్పిస్తూ ఉంటారు. ఇలాంటి అనేకములైన తంత్రాలలో మనం ప్రతిరోజు జీవితాన్ని గడుపుతూ ఉంటాం. ఈ చిక్కు సమస్యలలో అందులో ఉండి కూడా అందుకు భిన్నంగా వ్యవహరించేటటువంటి ఆత్మబలాన్ని పెంచుకునేటటువంటి తంత్రం ఏదైనా ఉందా? తప్పకుండా ఉంది అని చెబుతుంది ఆధ్యాత్మిక ప్రపంచం. సాధనా క్రమంలో మాటిమాటికి కోపం తెచ్చుకునేవాళ్ళు, చికాకు పడేవాళ్ళు, కోపాన్ని నియంత్రించుకోలేనటువంటి వాళ్ళు, ప్రయాణాలలో తరచుగా ప్రమాదాలకు గురి అవుతున్న వాళ్ళు, రోజువారీగా ప్రయాణాలు చేసే సమయంలో ఈ హడావిడి జీవిత ప్రయాణాలలో తోటి ప్రయాణికుల కారణంగా మనస్సును కష్టపెట్టుకుంటూ చికాకు పడుతూ మనస్సులోనే వారిని నానా రకాలుగా దూషిస్తూ ఆ కోపాన్నంతటినీ కూడా మనసులో నింపుకొని కార్యాలయానికి వచ్చి చేసే పనులపైన మనస్సు లగ్నం చెయ్యలేక చికాకు పడేటటువంటి వారందరికీ కూడా సాధనా ప్రపంచం అద్భుతమైన ఒక మార్గాన్ని సూచించింది. సులభమైన మార్గం ఇది, అందరూ పాటించేటటువంటి మార్గం ఇది. చికాకులన్నింటికీ కారణం మనం వినియోగించేటటువంటి వాహనం అవుతుంది. ఈ వాహనం పైన ప్రయాణం చేసే సమయంలో రేవంతుడు అనేటటువంటి యక్షుడు ఆ వాహనంలో ఉండే శక్తికి ఆధిపత్యం కల దైవంగా సాధనా ప్రపంచం తంత్ర మార్గం సూచిస్తుంది. రాజ్యాంగపరమైన నిర్మాణాలకు అనుకూలంగా రాజ్యాంగ సూత్రాలకు లోబడి పదమూడు స్కెడ్యూళ్లలో నూట ఆరుకు పైగా సరిదిద్దుకున్నటువంటి విధానాలలో భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తున్న మనమంతా కూడా పద్దెనిమిది మంది మహర్షులు అందించిన ఆధ్యాత్మిక సూత్రాలను కూడా అనుసరించాలి కదా. ఈ సూత్రాలలో చికాకును పోగొట్టేటటువంటి అద్భుతమైన సూత్రం ఒకటి ఉంది. అది నిమ్మకాయ. మనం వినియోగించేటటువంటి వాహనానికి ప్రతి నెల ఏదో ఒక చక్కటి రోజు ఆదివారం, నెలలో ఒక ఆదివారం నిర్ణయించుకొని ఆ ఆదివారం నాడు చక్కటి కొత్త పచ్చగా ఉండేటటువంటి నిమ్మకాయకు ఒక ఇనుప తీగ బిగించి ప్రయాణించే వాహనానికి ముందుగా హ్యాండిల్ రాడ్ కానీ లేదా వేలాడే విధంగా ఆ కారులో కానీ ఏర్పాటు చేసుకుని వాహనాన్ని వినియోగించాలి. పక్షం రోజులకు కానీ అంటే రెండు ఆదివారాలకు కానీ, నెలకు ఒకసారి అంటే నాలుగు ఆదివారాలకు కానీ ఈ నిమ్మకాయని మారుస్తూ ఉండాలి. ఇరవై కిలోమీటర్లకి పైగా ప్రయాణించేటటువంటి వారు ప్రతిరోజు జేబులో ఒక నిమ్మకాయ వేసుకుని ప్రయాణిస్తే చికాకులు వారి దగ్గరికి రావు. ప్రయాణం చేసే సమయంలో నిమ్మకాయని అలా వాసన చూచి జేబులో వేసుకొని ప్రయాణాన్ని ఉపక్రమిస్తే పరమానందంగా నవ్వుతూ ప్రయాణాన్ని పూర్తి చేస్తారు. ఏ విధమైన ప్రమాదాలకు కాకుండా, ఏ తంత్రాలలో పడకుండా ఆరోగ్యంగా ఆనందంగా లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. తమ తమ పనులను చక్కబెట్టుకోగలుగుతారు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. రాజ్యాంగ నిర్మాణ సూత్రాలతో పాటుగా ఆధ్యాత్మిక సూత్రాలను కూడా అనుసరించే ప్రయత్నం చేద్దాం. ఆనందాన్ని పెంచుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరొక మారి ప్రియమైన ప్రేక్షకులకు భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో శుభమస్తు. శ్రీరామ జయం.